స్వామి నమస్కారం స్వామి.
ఆశీర్వచనం అండి.
అందరికీ సామాన్య ప్రజలందరికీ డౌట్ ఏంటంటే, ఒక దేవుడి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అది ఏ మతంలో అయినా సరే, అది ఏ మతస్థులైనా సరే, ఒక కార్యక్రమం ఫర్ ఎగ్జాంపుల్ ఏ తొక్కిసలాట జరిగింది అనుకోండి, అది అది ఎక్కడైనా ఏ మతస్థులైనా ఎక్కడైనా సరే ఆ వాళ్ళు అన్ని జనరల్గా క్వశ్చన్ ఏంటంటే, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దేవుడు ఏంటి ఆ దర్శనానికో లేకపోతే ఏ మతం వాళ్ళు అయినా సరే, ఏ మతం వాళ్ళు తీసుకున్నా సరే అక్కడ తొక్కిసలాట జరిగింది చనిపోయారని చెప్తుంటారండి. ఆ దేవుడు రక్షించాలి కదా, దేవుడు ఏం చేస్తున్నాడు, ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు ఆ తొక్కిసలాటలో ఆ దేవుడు దర్శనానికి వెళ్ళినప్పుడు? ఏ దేవుడైనా అవ్వచ్చండి, ఏంటి కారణం, ఆ దేవుడు రక్షించాలి కదా అని అడుగుతున్నారండి వీళ్ళు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. దేవుడు రక్షించాలి కదా, దైవ సన్నిధిలో ప్రాణాలు కోల్పోతే దేవుడు రక్షించాలి కదా అనేటువంటిది ప్రశ్న.
అలా కోల్పోకుండా
కోల్పోకుండా ఉంటే రక్షించినట్టు, కోల్పోతే రక్షించలేనట్టు అని అనుకోకూడదు. వాళ్ళు ఎంతో పరమ పుణ్యము చేసుకొని ఉంటే కదా ఆ స్థానంలో కైవల్యము చెందుతున్నారు. ఏ ప్రాణి అయినా నింద లేనిదే బొందెపోదు అని ఒక శాస్త్రం కదా. మొన్న ఇప్పుడు మనము అనేక రకాలుగా పోతూ ఉంటారు జనాలు,
యాక్సిడెంట్లో అవుతుంది, బస్ యాక్సిడెంట్.
యాక్సిడెంట్లో పోతుంటారు, ఇంకో రకంగా పోతుంటారు, ఇంకో రకంగా పోతుంటారు. వీటన్నిటికీ మరి వీళ్ళను కూడా భగవంతుడే కదా కాపాడాల్సింది. ఆయన సన్నిధిలో పోయడం అనేటువంటి వాళ్ళనే కాదు. మొన్న ఈ మధ్య బస్సు యాక్సిడెంట్లు దగ్ధమైతే ఇదైనారు, ఏదో పోతూ కారులో పోతూ ఇదై ఇదవుతారు. ఇంకో చోట ఇంకో రకంగా ఇంట్లో పండుకున్నవాడు కూడా పోతాడు. ఇంట్లో పండుకొని పోయినవాడు ఏదో పరమ పుణ్యలోకాలకు పోతాడని, దేవాలయంలో పోయిన వాడిని భగవంతుడు కాపాడలేడు అని అది కాదు మనకు కావాల్సింది. వాళ్ళు దైవ సన్నిధికి పోయి దైవ దర్శనానికని పోయి వాళ్ళు ఇక్కడ విగ్రహాన్ని చేసుకొని వెనక్కి వచ్చినటువంటి వాళ్ళు వెనక్కి వస్తే వాళ్ళు అక్కడి నుంచి డైరెక్ట్గా నా దగ్గరికే వచ్చేయండి అని పిలుచుకున్నాడు అంటే పరమ పుణ్యముగా భావించాలి. అయితే బాధ ఉంటుంది పోగొట్టుకున్న వాళ్లకు. అక్కడ ఏదో జరిగింది, తొక్కిసలాట జరిగింది, జరిగి అక్కడ ఏర్పాట్లు సరిగ్గా చేయలేదని వాళ్ళ మీద మన కోపాలు వస్తాయి. అక్కడే శాంతము వహించాల్సినటువంటి అవసరం. ఏదో అక్కడికి పోకపోతే ఇంట్లోనే ఉంటే మరి మీరందరూ ఇది ప్రశ్నించేటువంటి వాళ్ళు అక్కడికి పోయి వచ్చిన వాళ్లే కదా, మీరెలా బతికారు? మరి మీ మాదిరే వాళ్ళు కూడా బతకొచ్చు కదా, అంటే మిమ్మల్ని భగవంతుడు కాపాడినట్టేనా అంటే కాదు.
ఇంకా మనకు భూమి మీద నూకలు ఉన్నాయి, వాళ్లకు అక్కడికి అయిపోయాయి. భగవంతుడు ఇక్కడ చూడడం ఏముంది, రండి నా దగ్గరికి అని పిలిచికెళ్ళాడని సంతోషించాల్సినటువంటి విధంగా నేను నేనైతే చెప్తాను. ఇప్పుడు మనము మానస సరోవర యాత్ర, కైలాస యాత్ర అని వెళ్తారు. వెళ్ళి వెనక్కి వస్తున్నాం. పూర్వము కాశీకి పోయినవాడు కాటికి పోయినవాడు ఒకటే అనేటువంటి భావనతో ఇంకా ఇంట్లో వాళ్లకు సర్వము అన్ని ఏర్పాటు చేసి మేమిద్దరము కాశీకి వెళుతూ ఉన్నాము అని చెప్పి వెళ్ళిపోవడము, అట్లాగే అక్కడ కైవల్యము చెందాలి అనేటువంటి భావనతో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఫ్లైట్లలో పోయి మళ్ళీ తిరుక్కొని ఇంటికి వస్తున్నాం అంటే మనకి ఇంకా ఇంటి మీద, జనాల మీద, మన యొక్క విధి విధానాల మీద, మనకు బతుకు మీద మనకి ఇంకా ఎక్కడో మమకారము ఉన్నది. ఈ మమకారం ఉంది కాబట్టి ఫ్లైట్లో పోయి ఫ్లైట్లో వస్తున్నాం పుణ్యప్రదేశాలకు వెళ్ళి. ఈ మమకారమే వద్దురా, పోగొట్టుకో. ఈ శరీరము నీది కాదు, నువ్వు సంపాదించింది ఏది నీది కాదు, నువ్వు ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నా నీవి కాదు, ఎన్ని రకాల కార్లు కొన్నా నీవి కాదు, ఎన్ని ఇళ్ళు కొన్నా నీవి కాదు, ఎన్ని ఎకరాలు కొన్నా నీది కాదు. నీది ఏమిటి? నీ శరీరమే నీది కాదు. నాది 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 అనుకునే శరీరమే నీది కాదురా అని. అందుకనే మనము ఈశ్వరుడికి, నిత్యాభిషేక ప్రియుడైనటువంటి ఈశ్వరుడికి మనం ఏదైతే ఈశ్వరుడి మీద పోస్తున్నామో అవి ఏవి ఆయన మీద ఉంచుకోడు,
కిందకు వచ్చేస్తుంటాయి,
అన్ని కిందికి జారిపోతూ ఉంటాయి. నీ సంపాదన కూడా, నీ జీవితము కూడా, నీ ఆయుష్ కూడా ఇలాగే జారిపోతూ ఉంటుంది. ఏదో ఒక రోజు నిద్రావస్థలో రోజు నిద్రపోతూ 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 ఉండేటువంటి వాడికి శాశ్వత నిద్రలోకి నువ్వు జారుకునేటువంటి విధము అనేది ఒకటి ఉన్నది అనేటువంటిది ఆ జ్ఞానము తెలుసుకోరా. ఆ జ్ఞానము తెలుసుకున్నటువంటి వాడికి ఏదీ భయం కాదండి. ఎందుకు భయం? ఎక్కడికి వెళ్తున్నాడు చనిపోయినటువంటి వాడు? అందరూ మన వాళ్ళందరూ వద్దంటే ఆయన తనలోకి తీసుకుంటున్నాడు, నేను నీ కోసం కాచుకుని ఉంటాను అని. మనమేమి పరమేశ్వరుడు నాకు పలకలేదు, నేను దేవుణ్ణి పూజిస్తున్నా, నాకు పలకలేదు నాకు పలకలేదు అంటే ఇప్పుడు పలకడు. మనము జీవితము మీద మనకు మోక్షము, మనకు జీవితము మీద ప్రేమ, జీవితము మీద అభిమానము, మనకి ఇంకా కోరికలు ఇవన్నీ ఉన్నంత వరకు పరమేశ్వరుడు కనపడడు. ఎప్పుడైతే నాకు వద్దు అని అనుకుంటావో రా నా దగ్గరికి వచ్చేయి. అందుకే కదా ఆయన కపాలాలన్నీ కూడా వేసుకొని ఉంటాడు అందరివి. దాంట్లో ఎవరిది ఏది అనేది ఉండదు. కటిక పేద పేదవాడి దగ్గర నుంచి పరమ ఐశ్వర్యవంతుడిది కూడా ఉండవచ్చునేమో ఆయన వేసుకున్నటువంటి కపాలాలు.
శరీరం మీద వేసుకున్నది. ఎంత పుణ్యం చేసిన వాడివి ఆయన శరీరం మీద కపాలాలుగా ఉంటాయో మనకేం తెలుసు, ఎటువంటి వాడిని ఆయన వేసుకుని తిరుగుతున్నాడో. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో జరిగింది, భగవంతుడు కాపాడలేదు, భగవంతుడు చేయలేదు అని మనం అనుకోవడానికి ఉండదు. అందుకే నాణ్యానికి ఎప్పుడూ ఒకవైపు చూడరాదు, రెండవ వైపు ఏమిటి అనేది చూడాలి. నిజంగా అటువంటి దైవ సాన్నిధ్యములో, పుణ్యక్షేత్రాలలో కానీ దైవ సన్నిధిలో కానీ పోవడము కంటే పుణ్యప్రదము ఇంకోటి ఏముంటుందండి? అందరూ పోవాలనుకోని పోతే పోతామా? భగవంతుడి సమయము నీది ఇక్కడికి అయిపోయింది అని చెబితే పోతాము గాని శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని తెలుసుకున్న మనమే అజ్ఞానముతో ఆయన్ను అక్కడ కట్టించినటువంటి ఆయన్ను గాని ప్రభుత్వాలను గాని ఇంకొకరిని గాని నిందిస్తాం.
అవును.
అంటే మనుషులం అంటే వెంటనే ఇంకొకరిని నిందించటం అనేటువంటిది కాదు.
అది
ప్రశ్నను బట్టి సమాధానం ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రశ్న ఔన్నత్యమైనది వచ్చినప్పుడు సమాధానం ఔన్నత్యం వస్తుంది. అందుకని అక్కడికి పోయినారు భగవంతుడు కాపాడాలి కదా ప్రశ్న అంటే భగవంతుడు కాపాడినాడు, వాళ్ళని మాత్రమే కాపాడినాడు కాబట్టి ఆయన దగ్గరికి పోయినారు. ఇంకా మిగతా వాళ్ళ సంగతి నేను చెప్పనక్కర్లేదు, అంతే కదా.
అవును. అంతే.
మరి దాన్ని కాపాడలేదని ఎట్లా చెప్తాం మనం?
కాకపోతే ఏంటంటే ఆ కుటుంబ సభ్యులకు కానీ ఆ తెలిసిన వాళ్ళందరూ కూడా బాధపడతారు.
బాధ ఉంటుందండి వాళ్ళకి. అక్కడ పోతేనే కాదు, ఇంట్లో పోతే బాధపడరా కుటుంబ సభ్యులు?
అవును.
కుటుంబ సభ్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడ పోయినా బాధపడతాం.
అది
అదే మనం మనుషు మనుషులం కాబట్టి కాస్త వాటికి వీటికి కాస్త ఇచ్చినాడు కాబట్టి అంతకాలం మనతో ఉండేటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఇదైతే మనం బాధపడతాం, అంతేగాని అంతకంటే ఏం లేదండి. ఆయన కాపాడినాడనే అనుకోవాలి.
అది
భగవంతుని అనుగ్రహం ఉంది కాబట్టే వాళ్ళు అక్కడికి అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడ కైవల్యం చెందినారని సంతోషించాలి మనం. ఆ తర్వాత తర్వాత రియలైజ్ అయితే అదే అర్థం అవుతుంది, అంతే.
అవును. ఇంకోటి ఏంటి నేను విన్నది, దేవుడికి ఎవరైతే ఇష్టపడతాడో వాళ్ళని తొందరగా పిలిపించుకుంటాడని తెలి విన్నాను స్వామి.
అలా దేవుడికి పలానా వాళ్ళ మీద ఇష్టము, పలానా వాళ్ళ మీద అయిష్టత అనేది ఉండదండి.
అవి ఉండదంటారా? ఓకే అండి.
అలాంటి వాడు భగవంతుడు ఎట్లా అవుతాడు? మనం అనుకుంటుంటాం అంతే, మన తెలివితేటలు ఇవన్నీ, ఇష్టమైన వాడు ఇష్టం లేనివాడు అని. ఎవరి మీద ఇష్టం, ఎవరి మీద ఇష్టం లేదు అంటే అట్లా ఏమీ లేదు, అట్లా ఎవ్వరి మీద ఉండదు.
అందరి మీద ఇష్టమే.
మన ధర్మము మనం నిర్వర్తిస్తాము. గీతలో బోధించిందే అది కదా, నీ కర్తవ్యము నువ్వు నెరవేర్చు, ప్రతిఫలాన్ని ఆశించొద్దు అని చెప్పినాడు.
ఓకే.
నీ కర్మలు చేయుట నీకు అధికారం ఉన్నది కానీ కర్మ ఫలాన్ని ఆచరించే అది ఆ కోరుకునేటువంటి అధికారం నీకు లేదు అన్నాడు.
ఓకే.
నువ్వు చేసుకుంటున్నావు, మంచిది చేసిన వాడిని మంచిది చేసినావు లేని పక్కా పెట్టేస్తాడు, అంతే.
అదే.
అంతేగాని మనుషులకు మనకుంటుంది ఒకరి మీద ప్రేమ, ఒకరి మీద కోపము, ద్వేషము, ఆవేశము, క్రోధము అన్ని మనకుంటాయి.
ఉమ్. ఉమ్.
భగవంతుడికి ఎందుకుంటుంది?
అవునండి.
అందరూ సమానమే.
ఉమ్.
ఏదో ఒకరోజు అందరూ పోయేవాళ్ళు. తొందరగా పిలుచుకుంటాడు, తొందరగా ఇదవుతాడు అంటే తొందరగా పిలుచుకునేది ఏమీ ఉండదు.
ఉమ్.
ఆ సమయం అంతే. ఆ సమయాన్ని బట్టి ఆ పాత్ర అక్కడ వేసేటువంటి వేషధారణ సమయం అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
ఉమ్. ఉమ్.
ట్రైను వాళ్ళ ఊరు వచ్చింది, దిగిపోయినాడు, తప్పేముంది అందులో?
అంతే. ఉమ్. ట్రైన్ వెళ్ళిపోయింది.
అంతే.
అది.
ట్రైన్ జీవి నడుస్తూ ఉంటుంది, అది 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 వెళుతూనే ఉంటుంది.
ఉమ్.
ఎవడు ఎక్కడ దిగాలనో వాడు అక్కడ దిగుతాడు. ఎక్కిందాలస్యంలో పక్క దాంట్లోనే దిగేటువంటి వాడు ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎక్కినామంటే కాజీపేటలోనే దిగేవాడు ఉంటాడు,
ఉమ్.
వరంగల్లో దిగేవాడు.